Hello, praise the Lord. Christ centered family లోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, భార్యాభర్తల మధ్యలో బంధం బలపడడానికి అవసరమైన అనేకమైన విషయాలను మనం ధ్యానం చేస్తూ చాలా విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీరు గమనించారు కదూ, భార్యాభర్తల మధ్యలో సంబంధం బలపడాలి అంటే కమ్యూనికేషన్ అనేది చాలా ప్రాముఖ్యమని మనం నేర్చుకున్నాం. కమ్యూనికేషన్లో మూడు విషయాలు చెప్పాను మీకు: లిజనింగ్, స్పీకింగ్, సెల్ఫ్ కంట్రోల్. ఈ మూడు ఉన్నప్పుడు కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ప్రియులారా, లిజనింగ్ అనేది యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై నుంచి నేర్చుకున్నాం. స్పీకింగ్లో మాట్లాడే విషయాల్లో చాలా ప్రాముఖ్యం. భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకోవడానికి ఒక సమయాన్ని కేటాయించుకోవడం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనంలో, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో సమయం ప్రతిదానికి ఒక సమయం ఉంది. అలాగే భార్యాభర్తలు మాట్లాడుకోవడానికి కూడా ఒక సమయం ఉంటుంది అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. ఆ విధంగా వారు ఒక సమయం పెట్టుకొని చాలా విషయాలు మనసు విప్పి ఏదైనా అభ్యంతరాలున్నా ఏదైనా ఆటంకాలున్నా మాట్లాడుకోవడం ప్రాముఖ్యం. అందుకే ప్రాపర్ టైం పెట్టుకోవాలి. సామెతలు పదిహేను ఇరవై మూడులో ఆ సమయంలో ఒక చక్కగా ప్రత్యుత్తరం ఇవ్వడం అనేది నేర్చుకోవాల్సిన బాధ్యత ఉందని మీరు గమనించండి. అంత మాత్రమే కాదు, ప్రాపర్ టైంతో పాటు రైట్ యాటిట్యూడ్ ఉండాలి. అంటే మాట్లాడుకుంటప్పుడు నాది గెలవాలి నాది గెలవాలని కాదు, మీరు గమనించాలి ఆ మాట. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం ప్రకారం ఎలా ఉండాలంటే క్షమాపణ హృదయం కలిగి మాట్లాడుకోవాలి. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం చక్కగా ఓపికతో ఓర్పుతో ప్రోత్సాహకరంగా ఒకరినొకరు సరిచేసుకుంటూ మాట్లాడుకోవాలి. ఎప్పుడైతే ఈ ప్రాపర్ టైం రైట్ యాటిట్యూడ్ ఉంటుందో భార్యాభర్తల మధ్యలో ఖచ్చితంగా ఒక సత్సంబంధం, కమ్యూనికేషన్ అది కరెక్ట్గా ఉంటుంది. ఆ రీతిగా మీరు ఉండాలని కోరుకుంటున్నాం. మీరు మాట్లాడుకోవడానికి ఒక సమయాన్ని ఏమైనా పెట్టుకుంటున్నారా? వారానికి ఒకసారి పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఆ విధంగా మీ సంబంధాలు పెంపొందించుకోండి. God bless you. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమెన్. ఆమెన్.